అందరికీ శుభోదయం. పిల్లలు మూడు పద్యాలు నేర్చుకున్నారు, మరో మూడు పద్యాలు ఈ రెండు రోజుల్లో నేర్చుకుంటారు. అలాగే మన ఇంట్లో కూడా, అంటే హాల్లో ఎక్కడైతే పిల్లలు కూర్చుంటారో అక్కడ మంచి పుస్తకాలు పెట్టాలి. శ్రీరామకృష్ణ ప్రభ మంత్లీ మ్యాగజైన్ వస్తుంది, అటువంటి మ్యాగజైన్ కానీ, అలాగే చిన్నపిల్లలకి సంబంధించిన పుస్తకాలు కానీ, ఇంట్లో రామాయణ మహాభాగవతం లాంటి పుస్తకాలు, ఇవన్నీ పిల్లలకి కనపడుతూ ఉండాలి ఒకటి. రెండోది, తల్లిదండ్రులుగా మనం అటువంటి పుస్తకాలు చదువుతూ ఉంటే, రామాయణం లాంటి మహాభాగవతం లాంటి పుస్తకాలు చదువుతుంటే పిల్లల మనసులో అది నాటుకుపోతుంది. అలా కాకుండా మనము టీవీ చూస్తున్నాం, మనం ఇంకేదో చూసుకుంటూ ఉన్నప్పుడు పిల్లల్లో కూడా ఆ డైవర్షన్ అనేది ఉంటుంది. ఒకటి మాత్రం సత్యం, పిల్లలకు వేల కోట్లు ఇవ్వడం ఒక ఎత్తు అయితే, పిల్లలకు దైవ చింతన, మంచి విలువలు ఇవ్వడం మరో ఎత్తు. అంటే దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. ఎందుకంటే జ్ఞానానికి మించి ఇంకోటి లేదు. మేము చిన్నప్పటి నుంచి మా ఇంట్లో కూడా శ్రీరామకృష్ణ ప్రభ పుస్తకం వచ్చేది. మా బాబు ఎప్పుడు చూసినా శ్రీరామకృష్ణ ప్రభ, లేదంటే నేను కా సాఫ్ట్వేర్ కంపెనీస్ ట్రైనింగ్ ఇవ్వడం, దానికి సంబంధించిన ప్రిపరేషన్, లేదంటే మంచి పుస్తకాలు చదువుకోవడం, అలా అలాగే మంచి పద్యాలు చెప్పుకోవడం అవి. అలా ఏమైందంటే ఈరోజు మా బాబు కూడా ఎంబీబీఎస్ అయిపోయింది, ఎండి చదువుతున్నా వాటికి ఈరోజు కూడా అవి అలా నిలబడిపోయినాయి మనసులో. అంటే యదృచ్ఛ లాభ సంతుష్టం అన్నట్టు ఉన్నదాంతో సంతృప్తి అనేది మా బాబులో కూడా చూస్తున్నాను. అందువల్ల ఇదేంటంటే ఇంట గెలిచి బయట గెలవడం అంటారు. అలాగే సేవ, భగవంతుని సేవ అంటే ఇంట్లో జరిగేది కూడా గొప్ప సేవ. ప్రతి ఇల్లు ఒక శివ కుటుంబం, ఒక విష్ణు కుటుంబం లాగా ఉంటుంది, ఒక తల్లి తండ్రి పిల్లలు. అందువల్ల మనం తప్పనిసరిగా ఇంట్లో ఎక్కడ చూసినా అంటే పిల్లలకి వీలైనంతవరకు ఈ పుస్తకాలు కనపడుతూ ఉండాలి, మనం చదువుతూ ఉండాలి. అలాగే తల్లిదండ్రులు కూడా ఈ విషయాలే మాట్లాడుకుంటూ ఉండాలి. కొన్నిసార్లు మీరు అబ్జర్వ్ చేయండి, ఇళ్లలో కోపాలు రావడానికి, పిల్లలకి అనారోగ్యం రావడానికి కూడా కొన్ని కారణాలు ఎలా ఉంటుందంటే, ఆ రోజు ఇంట్లో ఏ డిస్కషన్ జరిగిందో కూడా ఒకసారి మీరు ఆలోచించండి. అలాగే ఒక పాజిటివ్ ఎనర్జీ మనం ఇవ్వాలి. ఎటువంటి పరిస్థితుల్లో ఎవరిని విమర్శించడం అనేది జరగకూడదు. ప్రతి ఒక్కరూ అంటే మనకి మనకి చెడుగా కనపడచ్చేమో, కానీ ఈ ప్రపంచంలో చెడు అనేది ఏమీ లేదు. ఇది భగవంతుని యొక్క సృష్టి కాబట్టి దానిలో చెడు అనేది ఏమీ లేదు. కాబట్టి పిల్లల ముందు మనం విమర్శించడం జరగకూడదు. ఎందుకంటే పిల్లలు మనల్ని చూసి నేర్చుకుంటూ ఉంటారు. అప్పుడు మనం చెప్పాలి, ఓకే ఆ సిచ్యువేషన్లో వాళ్ళు అలా ఉన్నారేమో. ఒకవేళ నిజంగా దానివల్ల ఒకవేళ మనకి నిజంగా ఇబ్బంది వస్తుంటే తప్పనిసరిగా మనం అది అబ్జర్వేషన్లో పెట్టుకొని మళ్ళీ ఏం చేయాలనేది ఆలోచన ఇవ్వాలి. కానీ కానీ ఎవరి నుంచి కూడా ఇప్పుడు ఎందుకంటే సమాజంలో ఏమైపోతుందంటే మనం కామెంట్స్ చేసిన పిల్లల మనసులో పడిపోతుంది. అది ఇంట్లో తల్లిదండ్రుల గురించి కానీ, ఇటు అత్తమామల గారి గురించి కానీ, లేదా ఎవరో బంధువుల గురించి కానీ, ఇంకోటి గురించి. ఎందుకంటే ఈ విలువలు, ఈ బంధుత్వము ఇవన్నీ కూడా దూరం చేసుకుంటే చాలా కష్టం అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా పిల్లలకి చెప్పడం ఒక ఎత్తు అయితే కొన్ని విషయాలు కూర్చోపెట్టి, కానీ తొంభై తొమ్మిది శాతం మనం ఆచరణలో పెడితేనే పిల్లలు మారుతారు. ఇది తప్పనిసరిగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఏదో ఈరోజు పర్వాలేదు రేపు చూద్దాం, ఎల్లుండి చూద్దాం కాకుండా ఈ క్షణం నుంచే మనలో కూడా కోపాన్ని తగ్గించుకొని, పేరెంట్స్గా మనలో కూడా కోపాన్ని తగ్గించుకొని, అలాగే మనలో కూడా శాంతం పెంచుకొని, పిల్లలు ఏదైనా చెప్తున్నప్పుడు మనం కూడా వాళ్ళు చెప్తుంది వింటే, అప్పుడు వినదగుని ఎవరు చెప్పినా అని చెప్పినప్పుడు ఎలా ఉంటుందంటే మనం వినక వాళ్ళు వినమన్నప్పుడు వాళ్ళు ఏం చెప్తారు, మీరేమైంది మీరు వినలేదు కదా అంటారు. అందులో మనకి మనం ఇవన్నీ ఫాలో అవుతూ ఉంటే మన పిల్లల భవిష్యత్తు అత్యద్భుతంగా ఉంటుంది. భవిష్యత్తు మాత్రం భవిష్యత్తు మనం ఇచ్చే ఆస్తుల్లో మాత్రమైతే లేనే లేదు. భవిష్యత్తు వాళ్ళకి బలంగా భగవంతుని యొక్క అనుగ్రహము, వాళ్ళకి ప్రశాంతమైన చిత్త చింతన, నిత్యతృప్తు నిరాశ్రయ అంటారు. అలా విలువలతో కూడిన జీవితం మనం ఇవ్వగలిగితే ఆ తల్లిదండ్రులకు ఆ తల్లిదండ్రులు ఈ పిల్లలకి ఇలా చేయడం వల్ల మొత్తం మన భారతదేశానికి, మన దేశానికి వాళ్ళు సేవ చేసినట్టు అవుతుంది. అందువల్ల మనందరం కలిసి పిల్లల్ని చక్కగా తీర్చిదిద్ది వాళ్ళు సమాజానికి బాగా ఉపయోగపడేట్టు, అలాగే వాళ్ళ జీవితం చాలా ఆనందమయంగా ఉండేట్టు చూడాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.